హాయ్, నేను doctor Manjula Anagani, gynaecologist and laparoscopic surgeon from Care Hospitals and Arete Hospitals, Hyderabad. మీరు చూస్తున్నారు Way2News ఆరోగ్య మస్తు ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో మనము అందరికీ అవసరమైన సూచనలు, వాటిని ఎలాగ నివారించవచ్చు, ఏమైనా వ్యాధులు ఉంటే వాటి గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఫస్ట్ థింగ్ నేను మీకు చెప్పాలనుకున్నది, ఉమెన్ అన్నప్పుడు రికరెంట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్గా జరుగుతూ ఉంటాయి. అంటే రికరెంట్గా యూరిన్లో మంట రావటము, ఎక్కువసార్లు ఫ్రీక్వెంట్గా వెళ్ళాల్సి రావటము, అండ్ అది వికటిస్తే ట్రీట్మెంట్ టైంలో తీసుకోపోతే kidneys వరకు వెళ్ళటం జరుగుతుంది. సో దీనిని అవాయిడ్ చేయాలంటే 4 సూత్రాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, ఎక్కువగా ద్రవ పదార్థం తీసుకోవటం. Second, whenever you want to pass urine, do not hold urine. అంటే మేము బయట ఉన్నాము, షాప్లో ఉన్నాము అని ఆపుకోకుండా ఎప్పుడు వెళ్ళాల్సి రావాల్సి వచ్చినా వెళ్ళాల్సి రావటం. థర్డ్, ఎప్పుడు వెళ్ళాల్సి వచ్చినా కూడా జోరుగా వెళ్ళటం, అంటే లోపల నుంచి ఇన్ఫెక్షన్ని పంపించినట్టుగా వెళ్ళటం. Fourth, after relationship starts and after marriage, after intercourse, get up and pass urine. So అలా చేస్తే మనకు రికరెంట్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు డాక్టర్ దగ్గరికి ఈ కారణంగా వెళ్ళాల్సిన అవసరం చాలా తగ్గుతుంది. సో ఈ సూత్రాలను పాటించి చాలా చిన్నగా ఉన్న యురెత్రా నుంచి యూరినరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి.